కాకినాడ పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభకు భారీగా జనం తరలివస్తున్నారు. జయకేతనం పేరిట నిర్వహిస్తున్న సభా వేదికపై అధినేత పవన్ కళ్యాణ్తో పాటు రెండు వందల మంది కూర్చునేలా తీర్చిదిద్దారు. వీవీఐపీలు, వీర మహిళలు, జన సైనికుల కోసం వేర్వేరు గ్యాలరీలు ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణం బయట జాతీయ రహదారి వెంట భారీ ఎల్ఈడి తెరలు సిద్ధం చేశారు. రాకపోకల రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేశారు. రాత్రి పది గంటల వరకు సభ సాగే అవకాశం ఉంది. పదిహేను వందల మంది పో పోలీసులతో బందోబస్తు. సభా ప్రాంగణంలో డెబ్బై సీసీ కెమెరాలు, పదిహేను డ్రోన్లతో నిఘాతో పాటు కాకినాడ కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షించేలా ఏర్పాట్లు చేశారు. జనసేవ, నిబద్ధత విలువలతో కూడిన రాజకీయాలకు ప్రతీకగా కొనసాగుతున్న జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెదేపా అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పార్టీ ముఖ్య నాయకులకు, జన సైనికులకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా పవన్తో కలిసి ఉన్న ఫోటోను చంద్రబాబు షేర్ చేశారు. జనసేన ఇరవై సారీ జనసేన పన్నెండవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ అన్నకు అభినందనలు. జనసేన నాయకులు, కార్యకర్తలకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఏపీ ఆర్థిక, సామాజిక అభివృద్ధి జనసేన నిబద్ధత ప్రశంసనీయం. రాష్ట్ర పురోగతి, శ్రేయస్సులో జనసేన పాత్ర అందరికీ ఉజ్వల భవిష్యత్తును ప్రేరేపిస్తుంది అని IT, Vidya, electronics శాఖల మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం మండలంలోని చిత్రాడలో ఏర్పాటు చేసిన జనసేన ఆవిర్భావ సభకు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి జన సైనికులు తరలివచ్చారు. దీంతో పిఠాపురం పరిసర ప్రాంతాలు జనసంద్రంగా మారాయి.